Praise the Lord, hallelujah.
Hallelujah. Hallelujah.
దేవునికి మహిమ కలుగును గాక.
Amen.
ఈరోజు మరి డిసెంబర్ మాసంలో ఎనిమిదో తారీఖు సువార్త ప్రకటించడానికి దేవుడు కృప చూపించాడు. ఆర్కేపీ తరపున ఈ సాయిరాం కాలనీ, డైవర్స్ కాలనీ, ఈ పరిసర ప్రాంతాలు ఆర్కేపీ తరపున సువార్త ప్రకటించడానికి ఆర్కేపీ, అలాగే సృష్టికర్త మినిస్ట్రీ, అలాగే హెబ్రోను హౌస్, అలాగే గొర్రెపిల్ల సంఘం, ఇలాగా కొంతమంది సేవకులతో కలిసి ఈ పరిసర ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి దేవుడు కృప చూపించాడు. ఆర్కేపీ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ రాష్ట్ర అధ్యక్షురాలు జయశ్రీ గారు, పాస్టర్ గారు ఉన్నారు. వారు కూడా రెండు మాటలు చెబుతారు.
అందరికీ ప్రైజ్ లాడండి. ఆర్ఎంపీ ఆర్కేపీ రాష్ట్రీయ క్రైస్తవ పరిషత్ తరపు నుండి మేము మధురవాడ ప్రాంతంలో సాయిరాం కాలనీ ఆ ప్రాంతంలో మేము సువార్త ప్రకటన చేయడానికి వచ్చామండి. ఈ మాకు రాజ్యాంగం ఇచ్చిన హక్కును బట్టి, మరి ఆర్టికల్ మరి ఇచ్చిన ఆర్టికల్లో ఇచ్చిన హక్కును బట్టి మత స్వాతంత్రాన్ని మాకు మేము ప్రకటించుకోవడానికని వచ్చాము.
ట్వంటీ
కనుక దయచేసి మేము సామరస్యంగా చేస్తున్న ఈ సువార్తకి ఈ ప్రాంతవాసులు అందరూ సహకరించాలి. వచ్చిన మేమందరము మా దేవుని నామాన్ని మహింపరచాలని, ఘనపరచాలని, లోకరక్షకుడిగా ఈ నెలలో ప్రతి దేశంలో కూడా ఆ, మరి ఏసైని గురించిన రక్షణ సువార్త జరుగుతుందండి. అలాగే ఈ ప్రాంతంలో కూడా ఆ శుభవార్త అందించాలని చెప్పేసి మేము వచ్చి ఉంటుండగా, మీరు దయచేసి మేము తీసుకొచ్చిన ఈ శుభవార్త ఏంటన్నది మీరు గ్రహించి మీరు కూడా ఈ ఆనందంలో పాలు పొందాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నానండి. Thank you అండి.
ఆమె సృష్టికర్త మినిస్ట్రీ నుంచి పాస్టర్ గారు చిన్న వాయిస్.
దేవునికి స్తోత్రం. అందరికీ ప్రైస్తుల. మరి ఎంతమంది అయితే చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా నా యొక్క వందనాలు. మరి మధురవాడ ప్రాంతము సాయిరామ కాలనీలో దేవుని యొక్క సువార్తను అయితే ప్రకటించడానికి వెళ్తున్నాము. మరి దేవుడు ఇచ్చిన ఆలోచన బట్టి వెళ్తున్నామండి. మరి దీనివల్ల కూడా ఎలాంటి ఇబ్బందులు అయితే ఏమి లేవు. దేవుని యొక్క మాటను అయితే ప్రకటించాలి. దేవుడు మన జీవితంలో మా జీవితంలో చేసిన మేలులు బట్టి మరి అందుకు దేవుని కృతజ్ఞత కలిగి దేవుని యొక్క వార్తనైతే ప్రకటించడానికి వెళ్తున్నాము. మరి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకొని ఆ దేవుని పనులు ముందుకు వెళ్తుండగా మీ యొక్క కృపను కూడా, మీ యొక్క తోడును కూడా మాకు సపోర్ట్ చేయాలని వేడుకుంటున్నాం.
రైట్.
ఓకే.